Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
నేను డాక్టర్ శ్రీధర్, 9295909819. ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శని కుంభరాశి నుండి మకర రాశికి, అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు. కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి. ఆయన కుంభంలోనే ఉంటారు. అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది. అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఇది అయిపోయినటువంటి, నిజానికి జూన్ 30వ తారీఖున ఆయన ప్రవేశం జరిగింది. అప్పుడే 3-4 రోజులు గడిచిపోయింది. కానీ నేను నిజానికి ఇది ఈ వీడియో చేయాలనుకోలేదు. కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్లో చూశామండి, ఇది చూశాము, వారు ఒక రకంగా చెప్పారు, వీరు ఒక రకంగా చెప్పారు, ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి. అది కాదు, మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు. అందుచేత నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ 30వ తారీఖున జూన్ 30 నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి, అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన. June, July, August, September, October, November నెలలో 15వ తారీఖు వరకు మకరం నుండే, అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు. ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే, ఏ గ్రహము కూడా వక్రంగా నడవదండి, అన్ని సక్రంగానే నడుస్తాయి. అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి, కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్ని 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. అవి ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని 5 గ్రహాలకే. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇక సూర్యచంద్రులు అయినట్టయితే అవి మండల గ్రహాలు అంటారు. అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు. ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే. అంటే తారాగ్రహాలు చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది. అయితే వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్, మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము. దీన్ని కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి. అంచేత ఈ చిన్న ఓర్బిట్లో, అదే చిన్న కక్షలో తిరిగేటటువంటి చాలా స్పీడ్గా తిరుగుతుంటుంది. పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సో ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం. కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం. ఆ బయటికి చూసినప్పుడు మనకి చిన్నపిల్లలం కదా, మనకి అంత దృష్టి ఉండదు. వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ తీగలు, ఆ కరెంటు స్తంభాలు, ఆ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది. కానీ అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. మనం జరిగేది ఏంటంటే మనం ముందుకు జరుగుతున్నాం, ట్రైన్లోనో బస్సులోనో, అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ, భ్రాంతి అంతే. ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే. ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు. ఇకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని, కుజుడు లాంటి కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు. మనం వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా 140 రోజులు జరుగుతోంది. ఈ 40 రోజులు, ఈ 140 రోజుల్లో ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది, అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి. ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి 12వ స్థానంలో కుజుడు ఉన్నట్టుగా లెక్క. కుంభానికి మకరము 12వ స్థానం అవుతోంది కాబట్టి 12వ స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. మొన్నటి వరకు ఆయనకి జన్మంలో ఉన్నాడు, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
మేషరాశి అంటే మేషరాశి వారికి దశమ స్థానంలో శని సంచారం జరుగుతున్నట్టుగా మనం భావించుకోవాలి. ఈ దశమ స్థానంలో శని సంచారం జరగటం ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ మేషరాశి వారికి ఇస్తాడు అనేటువంటిది, దాని పరిష్కారం ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఈ మేష దశమ స్థానం కాబట్టి దశమ స్థానంలో యోగించజాలడు. దానికి శాస్త్రం ఏం చెప్తోంది? వ్యాకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్ట్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేశనో. దశమ స్థానంలో గనక శనౌ అంటే శనిదేవుడు గనక సంచరిస్తున్న సమయంలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయంటే విచారం, వివిధ రూపాలైనటువంటి కష్టాలు సంభవిస్తూ ఉంటాయి, పాపకార్యాలు చేయడం జరుగుతుంది, చేసేటటువంటి వృత్తిలో కొన్ని చికాకులు వస్తూ ఉంటాయి, సమస్త విషయాలందు కూడా వ్యతిరేక ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు. ఈ విధమైనటువంటి దశమ స్థానంలో ఎందుకంటే మరి ఉద్యోగం విషయంలో చేసే వృత్తిలో ఇబ్బంది కలిగితే ఆర్థిక వనరులు దెబ్బతింటాయి. అంచేత ప్రతిదీ ఇబ్బందే. ఆర్థిక వనరులు దెబ్బతింటే మరి అన్ని ఇబ్బందే కదండి. ఆ విధంగా దశమ స్థానం అనేది కూడా ఒక ముఖ్యమైన మన జీవనోపాధి కాబట్టి ఆ విషయాల్లో ఆయన దెబ్బ కొట్టే పరిస్థితి ఉంది. అందుచేత ఈ నవగ్రహ మంత్రాలను రోజు మంత్రం చదువుకోండి. శని త్రయోదశి వస్తే అభిషేకం చేసుకోండి. లేదా ఏదో ఒక ఈ 139 రోజుల్లో అంటే మకరంలో ఈయన సంచారం చేసేటటువంటి రోజుల్లో మీకు ఏదో ఒక శనివారం రోజున కాసిన్ని నువ్వులు, నల్ల నువ్వులు, రంగు వేసినవి కాదండి, నదిలో కూడా మోసం, తెల్ల నువ్వులకి నల్ల రంగు హెయిర్ డై వేసినట్టుగా డ్రై వేస్తున్నారండి దానికి, అది కొంచెం చూసుకోండి. అంత నల్లగా ఉండవు నువ్వులు ఎప్పుడు కూడా చింతగింజ రంగులో, బ్రౌన్ కలర్లో, కాఫీ పొడి రంగులో ఉంటాయి. ఈ నల్లగా ఉన్నవి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులకి శనికి సంబంధం లేదండి. తెల్ల నువ్వులకి శనికి సంబంధం లేదు. ఆయన కృష్ణవర్ణం, కృష్ణ పుష్పం అంటే నల్లటి పువ్వులు, నల్లటి వస్త్రాలు అన్ని నలుపు అంటే ఆయనకి ఇష్టం కాబట్టి నలుపు రంగు వేసినవి కాదండి. ఆ ఒరిజినల్ నువ్వులు ఏవైతే ఉన్నాయో ఆ నువ్వులు తీసుకోండి. ఒక నల్ల ఫ్యాంటో షర్టో, లేకపోతే ఫ్యాంటో షర్టో, లేదా ఒక చీరో ఆయన భార్య కట్టుకుంటుంది, ఏదో ఒక ఇనపకి సంబంధించింది, అది ఆయనకు ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి, ఒక స్క్రూ డ్రైవర్, పట్టకారు, ఏదో ఒకటి ఇంత ముక్క పెడుతున్నారు, అవన్నీ అక్కర్లేదండి. మీరు ఏదో ఒకటి ఆయన ఉపయోగించుకునే విధంగా ఉన్నట్టయితే మీకు మరింత మేలైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఆ బ్రాహ్మడు ఉపయోగపడేది. అలాగే లేదు నువ్వులకు సంబంధించినటువంటి పప్పు నూనె అమ్ముతారు, నువ్వుల నుంచే తీస్తారు. అవి మనం చెప్పుకున్నటువంటి ఒరిజినల్ నువ్వుల్లోంచి వాటిని కడిగి చాలా ప్రాసెస్ ఉందిలేండి, అదంతా ఇప్పుడు చెప్పుకోక్కర్లేదు. ఆ ప్రాసెస్ ద్వారా దాన్ని పొట్టు తీసేస్తారు. అది తెల్లటి పప్పు వస్తుంది, చేదు ఉండదు. తెల్ల నువ్వులకి చేదు ఉంటుంది, పప్పు చేసినటువంటి పప్పుకి చేదు ఉండదు. దాంతో నూనె తీస్తే అమ్ముతూ ఉంటారు. అది దొరికితే దొరుకుతుంది. మనకు బ్రాండ్ మార్కెట్లో దొరుకుతుంది. అంబటి సుబ్బయ్య అని ఉంటుంది, అది సామర్లకోటలో మిషనరీ, అది ఎంత వ్యవహారం, అది చాలా కోట్ల మీద బిజినెస్. ఆ వాళ్ళది ఒరిజినల్ ఉంది నూనె, పప్పు నూనె. ఆ నూనె ప్యాకెట్ తీసుకోండి. అయితే నువ్వులు కాదు అనుకుంటే నువ్వుల ప్యాకెట్, అదే నువ్వుల నూనె ప్యాకెట్, అది వాడుకోవడానికి తినడానికి చాలా శ్రేష్టం. పల్లి నూనె కంటే, కొబ్బరి నూనె కంటే, వీటన్నిటికంటే కూడా చాలా శ్రేష్టమైనటువంటిది. ముఖ్యంగా ఈ శనికి సంబంధించినటువంటి దానం ఇవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆయన కడుపులోకి వెళుతుంది, వాళ్ళు తింటారు, ఆయన ఉపయోగించుకుంటారు. అంచేత మీకు మరింత మేలైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా చేయండి. అంతా శుభం భూయా.